Welcome to A P news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఈరోజు ఒకటవ తారీఖు కావడంతో పెన్షన్దారులకు పండుగ వాతావరణం. ఉదయం ఆరు గంటలకే ఇంటింటికి వెళ్లి పెన్షన్లు ఇస్తున్న సచివాలయ సిబ్బంది. ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా మాట మీద నిలబడ్డ సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏప్రిల్ నెల దగ్గర నుండి ఈ నెల వరకు మూడు నెలలకి మూడు వేల రూపాయలు కలిపి జూలై నెలలో ఏడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిన కూటమి ప్రభుత్వం పెన్షన్దారుల ఆనందాలకు అవధులేవు. నెల జీతంలాగా ఏడు వేల రూపాయలు వృద్ధులకు, ఆరు వేల రూపాయలు వికలాంగులకు రావడంతో పట్టలేని సంతోషంగా ఉందంటున్న పెన్షనర్లు. చంద్రబాబు మా ఇంటి పెద్ద కొడుకు వలె ఆదుకున్నాడు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ల కలయికతో ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని తమకు మరింత దృఢమైన నమ్మకం ఉందని అన్నారు.
సుహాసిని సుమధుర భాషిణి.
ధన్యవాదాలు వారి స్పందన తెలియజేసినందుకు. సమస్యల పరిష్కార దిశగా తదుపరి తదనంతరం అనంతరం ఉప ముఖ్యమంత్రి వర్యులు వేదిక వద్దకు చేరుకుంటున్నారు. దయచేసి ఎవరు
పనిచేసే సమయం అవుతుంది. పైగా నేను తీసుకునే చాలా కీలకమైన శాఖలు పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ, అటవీ పర్యావరణ శాఖ, దాంతోపాటు పొల్యూషన్ ఉంటుంది, పొల్యూషన్ శాఖ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ. పంచాయతీరాజ్లో దాదాపు మూడు చాలా కీలకమైన విభాగాలు ఉన్నాయి. వాటన్నిటిని చదవడానికి, అవగాహన చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఆ పరిపాలన అంటే ఆ శాఖ తాలూకు పరిపాలన వ్యవస్థలో ఉండే అడ్మినిస్ట్రేటివ్ డిఫికల్టీస్ ఏముంటాయని సో ఇవన్నీ అర్థం చేసుకోవడానికి నేను ఈ సమయం తీసుకున్నాను. టీవీలో చూస్తున్న రాష్ట్ర ప్రజానీకానికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న కాకినాడ జిల్లా కలెక్టర్ శ్రీ శ్యామ్ మోహన్ గారికి, బీజేపీ కృష్ణరాజు గారికి, తెలుగుదేశం నాయకులు మాజీ ఎమ్మెల్యే శ్రీ వర్మ గారికి, జనసేన ఇన్ఛార్జ్ శ్రీ మర్రిరెడ్డి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక నమస్కారం. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఇంత బందోబస్తు నిర్వహిస్తున్న పోలీస్ అధికారులందరికీ, ఎస్పీ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇదే మొదటి నా విజిట్ ఇది. ఇందాక కృష్ణరాజు గారు మాట్లాడుతూ ఉంటే ఎలక్షన్ రిజల్ట్స్లో వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా రాలేదు అని, అది పోయింది అంటే నేను ఒకటే పెట్టుకున్నాను. ఎలక్షన్లో గెలిచిన తర్వాత నాకు లోపల నుంచి ఏముందంటే నాకు ఊరేగింపులు చేసుకోవడం నాకు ఇష్టం, పనిలోకి వెళ్ళాలనుకున్నాను. మళ్ళీ కృతజ్ఞతను ఎలా చెప్పగలను? ఈరోజు వచ్చి పెన్షన్లు వచ్చి నేను కృతజ్ఞత చెప్పుకోగలను. ఎందుకంటే నేను ఒకటి పెట్టుకుంది ఏంటంటే, ఒక సభ పెట్టాలి అంటే చాలా శ్రమ అవసరం అవుతుంది. ఒకసారి పోలీస్ శాఖ నలిగిపోతూ ఉంటారు.